పార్లు వేదికగా సౌత్ ఆఫ్రికాతో జరిగిన మూడో వన్డేలో భారత జట్టు ఘన విజయాన్ని సొంతం చేసుకుని సిరీస్ను గెలుచుకోగా, ఈ మ్యాచ్ ద్వారా భారత యువ ఆటగాడైన రజత్ పాటీదార్ ఇంటర్నేషనల్ డెబ్యూ చేశాడు. వేలి గాయం కారణంగా రుతురాజ్ గైక్వాడ్ జట్టుకు దూరం అవడంతో ఈ యంగ్ ప్లేయర్ మూడో వన్డేలో ఆడే అవకాశం అయితే దక్కించుకున్నాడు. ఈ మ్యాచ్లో సాయి సుదర్శన్తో కలిసి ఓపెనింగ్కు దిగిన ఈ కుడి చేతి వాటం బ్యాట్స్మెన్ పదహారు బంతుల్లోనే ఇరవై రెండు పరుగులు చేశాడు. ఇతని ఇన్నింగ్స్ లో ఒక సిక్సర్, మూడు ఫోర్లు ఉన్నాయి. ఐదో ఓవర్ తొలి బంతికి సిక్సర్ బాదిన పాటీదార్ ఆ తర్వాత మూడో బంతికే మరో బౌండరీ కొట్టాడు. రజత్ పాటీదార్ క్రీజ్లో కొద్దిసేపు ఉన్నప్పటికీ అతని బ్యాటింగ్ స్టైల్ ఆకట్టుకునేలా వినోదాత్మకంగా సాగింది. ఇన్నింగ్స్ ఆరంభంలో ఒక అద్భుతమైన షాట్ వీరేంద్ర సెహ్వాగ్ అయితే గుర్తు చేసింది. రెండో ఓవర్ రెండో బంతికి Rajat Patidar point and cover fielder ద్వారా అద్భుతమైన బౌండరీ కోసం అందమైన బ్యాక్ఫుట్ పంచ్ ఆడి లెజెండరీ ఓపెనర్ అయిన వీరేంద్ర సెహ్వాగ్ ట్రేడ్ మార్క్ షాట్ను అభిమానులకైతే గుర్తు చేశాడు. ఈ షాట్ మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.